సాధారణ ఇంటి పనులు చక్కబెట్టే నిమిత్తం అమెరికా శాంటా మోనికాకు చెందిన రోబో డైనమిక్స్ కంపెనీ ల్యూనా అనే రోబోను రూపొందించింది. రోబోటిక్స్ లో హాట్ టాపిక్ గా ఉన్న ల్యూనా స్పెషాలిటీలు సామాన్యులనే కాక శాస్త్రవేత్తలను అబ్బురపరుస్తున్నాయి. ల్యూనా రెగ్యులర్ గా చేసే పనులే కాక శునకాన్ని వాకింగ్కు తీసుకెళుతుంది. ఈ పర్సనల్ రోబో విధుల విస్తృతి అధికమే. ఫ్రిడ్జ్లోని కూల్ డ్రింకులు అందించడంతో పాటు ఆసుపత్రిలో వైద్యులకు, నర్సులకు సహాయం కూడా చేస్తుంది. కాలిఫోర్నియాలోని రోబో డైనమిక్స్ కంపెనీ వారు దీనిని తయారు చేస్తున్నారు. మనిషిలా ఒకటిన్నర మీటర్ల ఎత్తుండే లూనా ముఖంపై టచ్ స్క్రీన్ ఉంటుంది. మైక్రోఫోన్, వైర్లెస్, సెల్యులార్ కమ్యూనికేషన్ ద్వారా ఈ మరమనిషిని నియంత్రించొచ్చు. కిక్ స్టార్టర్ తయారు చేసిన ఈ రోబో హెచ్డి కెమెరాతో పరిసరాలను గమనిస్తూ చక్రాలతో చకచకా తిరుగుతుంది. సూపర్ రోబోగా ప్రశంసలు అందుకుంటున్న ల్యూనాను పెద్ద ఎత్తున ఉత్పత్తి చేసేందుకు రోబో డైనమిక్స్ నిధులు వేట మొదలుపెట్టింది. డిసెంబర్లోగా మార్కెట్లోకి రానున్న లూనా ధర తొంభై మూడు వేల రూపాయలు. ముందుగా బుక్ చేసుకుంటే అరవై మూడు వేలు. ఇప్పుడు పీసీలు, స్మార్ట్ ఫోన్లు ఇంటింటా సందడి చేస్తున్నట్లే రెండు వేల ఇరవై ఒకటి నాటికి పర్సనల్ రోబోలు హల్చల్ చేస్తాయని తయారీదారులు చెప్తున్నారు. వ్యక్తిగత మరమనుషుల్లో లూనా మొదటి స్థానంలో నిలుస్తుందని అంటున్నారు. వ్యక్తిగత అవసరాలకు అనుగుణంగా రోబో డైనమిక్స్ రూపుదిద్దిన ల్యూనా అందరినీ ఆకట్టుకుంటోంది. ఇంటి పనుల్లో సాయంతో పాటు పెంపుడు జంతువుల ఆలనా పాలన చూసే సత్తా కూడా ఉండటంతో ల్యూనాను గృహాల్లోకి ఆహ్వానించేందుకు అంతా ఆసక్తి చూపుతున్నారు.